వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు వచ్చాయి కాబట్టి టెక్నికల్గా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి కేవలం ఎమ్మెల్యేను, మాజీ ముఖ్యమంత్రిను, ఒక పార్టీ అధ్యక్షుడను, ఆయనకు ఏం సెక్యూరిటీ లేకుండా, ఏం భద్రత ఇవ్వకుండా ఏ కోశానా సమర్థనీయం కాదు. ఎందుకంటే 40% ఓటు బ్యాంకు ఉన్నటువంటి పార్టీకి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి తాను జనం మీద రోడ్డు మీదకి వస్తే జనం ఆయన మీద ఎంతగానో ఎగబడతారో అందరికీ తెలుసు కూడా. ఆయన కారు పోతుంటే కారు వెంబడి పరిగెడుతున్నారండి. జోరు వానలు వినుకొండకు వచ్చేటప్పుడు ఆడవాళ్ళు పరిగెడుతున్నారు, కాళ్ళలో చెప్పులు చేతిలో పట్టుకొని పరిగెడుతున్నారు, చెప్పులు ఆడపోయినాయో పరిగెడుతున్నారు. ఆ స్థాయిలో జనం వస్తారు, అది అందరికీ తెలిసిన ఫ్యాక్టే. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వినుకొండకు పోతారంటుంటే రాత్రి ఆయన భద్రత తగ్గించేశారు. అఫ్కోర్స్ గుంటూరు ఐజీగా సర్వశ్రేష్ఠ త్రిపాఠి, ఎస్జే త్రిపాఠి సార్ ఉన్నారు. సార్కి ఎవరికి తగ్గించాలి ఎవరికి పెంచాలి అనే విషయాలు బాగా తెలుసు అనుకోండి. ఎన్నికలకు ముందు నుంచి కూడా సార్ మీద విపరీతమైనటువంటి అలిగేషన్స్. సరే, ఇప్పుడు ఆ సారే ఉన్నారు గుంటూరు ఐజీగా. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు భద్రత తగ్గించారు. ఓ వెళ్తున్నారని ఒక బుల్లెట్ ప్రూఫ్ ఇచ్చారు. ఆ బుల్లెట్ ప్రూఫ్ డోరుగానే పడకలే, ఏం బుల్లెట్ ప్రూఫ్ డోరుగానే. ఆ తర్వాత ఇంకో పాతది ఇచ్చారు, నొక్కులు నొక్కులు పడిపోయింది, అది కానీ కాసింత సందు కూడా ఉంటుంది. అదే వాహనం అండి. మధ్యలోకి వచ్చిన తర్వాత ఆ వాహనం దిగేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో వాహనం ఎక్కేసి పోయారు. అట్లా వెళ్తూ ఉన్నారు. చుట్టి అన్న వాళ్ళ పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు ఉంటే బాగుంటుంది కదా, అంటే వాళ్ళకు కాసిన సేఫ్. ఈ క్రమంలో ఒక్కరిని వెంట రానియట్లేదు, అందరిని ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. పాత డొక్కుపోయిన బుల్లెట్ ప్రూఫ్ అది దిగేసి ఆయన వేరే వెహికల్ ఎక్కారు. ఎక్కడ చూసినా విపరీతమైన జనం. ఆ జనం దగ్గర కంట్రోల్ చేసే విధంగా ఒక పోలీసు లేరు, ఆ జనం దగ్గర ఒక పోలీసు లేరు. వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వరకు అభిమానం కాదంటలేరు, కానీ అభిమానుల ముసుగులో ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళే ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారో మనం చూసాం. నడి రోడ్ల మీద ఏం చేస్తున్నారో మనం చూసాం. ఎలాంటి ద్వేషాన్ని సోషల్ మీడియాలో ప్రదర్శిస్తున్నారో మనం చూసాం. కారు డోరు వరకు కనుక జనాలు వచ్చేస్తున్నారు, విచ్చలవిడి జనం, పోలీసులు లేరు. అడుగడుగున ఆంక్షలు పెడుతున్నారు పోలీసులు. ఆయన చుట్టూ నాయకులు రావడానికి ఏమో వీళ్ళు అంగీకరించట్లేదు. అభిమానులేమో పాపం మీదకి వచ్చేస్తున్నారు. భద్రత ఇవ్వాల్సిన పోలీసులు ఏమో లేదు. వినుకొండకు వచ్చి రషీద్ కుటుంబాన్ని పరామర్శించిపోయేంత వరకు కానీ అదే పరిస్థితి అండి బాబు.
అడుగడుగున జగన్మోహన్ రెడ్డి గారికి భద్రతా వైఫల్యాలు ఉంటే, అడుగడుగున ఆయన ఈ విధంగా అడ్డుకుంటూ ఉంటే ఆయన జనంలోకి ఎట్లా రావాలి? వాళ్ళ పార్టీ కార్యకర్తలనేమో చంపేయండి, వాళ్ళ పార్టీ నాయకుల మీదేమో తెగించండి, రోడ్ల మీద నరికేయండి, ఆస్తులు ధ్వంసం చేయండి, ఇళ్ళకెళ్ళి కొట్టండి, ఇళ్ళకెళ్ళి పొడవండి, రోడ్డు మీద చేతులు నరకండి, తలలు నరకండి. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శిద్దామంటే మాత్రం అడుగడుగున ఆంక్షలు పెట్టండి, సెక్యూరిటీ తగ్గించండి, డొక్కు బుల్లెట్ ప్రూఫ్లు ఇవ్వండి, పోలీసులను పెట్టకండి. ఏంది ఇదంతా?